హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చిన్న ములక్కాయల కూర వండుతున్నాం అనమాట. ములక్కాయలు అంటాము, ఇట్లా ఏమంటారు, అడవిలో దొరుకుతాయి అనమాట. ఇక్కడ మన సిటీలో అయితే దొరకాయి, ఊర్లలో అయితే కంపల్సరీ దొరుకుతాయి. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి అనమాట, ముళ్ళు బాగా ఉంటాయి అనమాట. చాలా జాగ్రత్తగా తెంపాలి. ఆ ముళ్ళు గుచ్చుకున్నా కానీ కనబడదు చేతికి. అన్నీ తెంపుకొని వచ్చిన తర్వాత మా పెద్దక్క, మా మేనత్త తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. అయితే ఇక వండుతున్నాం అన్నట్టు ఈరోజు. దంచాలి మంచిగా, చిన్న రోట్లు వేసుకొని దంచాలి. దంచి గింజలన్నీ సపరేట్ చేసుకోవాలి, గింజలు తీసేయాలి. కాయలు ఒక్కటి ఒక దాంట్లో వేసుకోవాలన్నమాట. గింజలు ఎందుకు తీసేయాలంటే అవి చేదు ఉంటాయి అన్నమాట. ఆ కాయలలో అసలు ఒక్క గింజ కూడా ఉండదు, చిన్న చిన్నగా ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్ గింజలు ఎట్లుంటాయో ఈ గింజలు కూడా అట్లే ఉంటాయి, ఇంకా చిన్నగానే ఉంటాయి, అసలు కనబడకుంటుంటాయి అనమాట. అంత చిన్న గింజలు అన్నీ రోట్లు వేసి దంచి గట్టిగా పిండాలన్నమాట. పిండి ఒక గిన్నెలో సపరేట్ చేసుకోవాలి. గింజలు అస్సలు ఉండొద్దు, మంచిగా నీట్గా కడుక్కోవాలి. చాలా మంచిది హెల్త్కి అయితే. అప్పట్లో అన్నీ ఇవన్నీ తినేటోళ్ళు కాబట్టి మంచిగా గట్టిగా ఉన్నారు, స్ట్రాంగ్గా. ఇప్పుడు అన్ని మందుల తిండి తిండి ఆ తిండి వచ్చేటప్పటికి మనకి ఏముంది, అసలు ఏం పని చేద్దామన్నా చేతనైతలేదు కదా. అప్పటోళ్ళు అడవిలో పుట్టినవి అన్నీ తిని మంచిగా గట్టిగా ఉన్నారనమాట. మా బాపమ్మ అయితే ఇప్పుడు 90 ఏళ్ళు ఉంటుంది. ఆమె వంట ఆమె చేసుకుంటుంది, ఎంత మంచిగా ఉంటుందో అసలు, యాక్టివ్గా ఉంటుంది అనమాట. మాకే చేతనైతలేదు. అప్పటి వాళ్ళు గట్టిగా ఎట్లా ఎంతైనా చాలా స్ట్రాంగ్ అనమాట. మంచిగా కడిగి ఉడకబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి ములక్కాయలు. మంచిగా ఉడికించిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇక తర్వాత కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఉల్లిగడ్డ పసుపు వేసినాం అనుకో తొందరగా మగ్గుతుంది అనమాట. ఉల్లిగడ్డ అనేది మనకు టైం సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా. మంచిగా దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట ఉల్లిగడ్డ అనేది. తర్వాత ఇప్పుడు మనం తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఫ్రై కాకపోతే ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన వస్తుంది, కూర అంత టేస్ట్ అనిపించదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న ములక్కాయలు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇంకా ఒక 1.5 స్పూన్ వేసిన నేనైతే. తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ కష్టం కదా. ఉప్పు వేసుకొని చిన్న మంట మీద మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ములక్కాయలు అనేది నూనెలో ఉడకాలి, ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఆయిల్ మంచిగా ఉడుకుతుంది కదా, ఆయిల్లో ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి కిందికి మీదికి కలుపుకుంటే మంచిగా మొత్తం కంప్లీట్గా మంచిగా ఏగుతాయి అన్నమాట ములక్కాయలు. ఎంత ఏగితే అంత టేస్ట్ వస్తుంది. తర్వాత ఇక తగినంత కారం వేసుకోవాలి. ఒక 1.5 స్పూన్ వేసిన కారం అయితే అది కొంచెం తక్కువనే ఉన్నది కారము, అందుకే కొంచెం ఎక్కువ వేసిన అనమాట. కారం వేసుకొని చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి.
నెమ్మదిగా ఉడికించుకోవాలన్నమాట. పొడి దగ్గున్న, కాళ్ళ తిమ్మిర్లున్న ఆరోగ్యానికైతే చాలా మంచిది అనమాట. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి దీంట్లో. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా బాగుంటుంది కూర. ఇదైనా సరే ఆదొండకాయ అంటారు, ఆదొండకాయ కూర కూడా చాలా బాగుంటుంది. తర్వాత చింతపులుసు పోసుకోవాలన్నమాట. ఫస్ట్ చింతపండు విసికి పెట్టిన నేను. చింతపులుసు పోసుకొని మరీ ఎక్కువ పోయొద్దు, పుల్లగా అయిపోతుంది. దానికి తగినంత పోసుకోవాలన్నమాట. పోసి కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేది క్లిప్ మిస్ అయిందన్నమాట. ఎక్కువ కాదు, చిన్న చాయ్ గ్లాస్ అన్ని వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఉడుకుతుంది కదా ఇప్పుడు బాగా. ఉడికేటప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఉడికేటప్పుడే వేసుకోవాలి. మనం వాటర్ ఇట్లా పోయంగానే వేసుకోవద్దు. ఉడికేటప్పుడు వేసుకుంటే చేదు అనేది తక్కువ. జీలకర్ర మెంతుల పొడి ఎక్కువ వేసినా కానీ కొంచెం చేదు అవుతుంది అనమాట. ఉడికేటప్పుడు వేస్తే ఆ చేదును కొంచెం విరిచేస్తుంది అనమాట వేడి అనేది. అప్పుడు బాగుంటుంది. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువైందనమాట, నేను కొంచెం ఉప్పు వేసిన. మళ్ళీ ధనియాల పొడి ఇట్లా వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అట్లా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వైట్ రైస్లోకి జొన్న రొట్టెకు చాలా బాగుంటుంది ఈ కర్రీ. పొడి దగ్గు, కాళ్ళ తిమ్మిర్లు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నిట్లకు చాలా మంచిది ఈ కర్రీ. ఇక్కడైతే దొరకవు మార్కెట్లో. మనం మా మేనత్త తెచ్చిచ్చింది కాబట్టి వండిన అనమాట నేను. చాలా చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి వేయండి మీరు కూడా. చిన్న మునక్కాయల కూర చేసి ఎట్లొచ్చిందో కామెంట్ పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.